కేసుకు ఎవరున్నారా? అగో ఆడ ముందరు పో, కొద్ది ముందరు పో, ముందరు ముందరు పో, కొద్ది ముందరు పో.
శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారు పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఈ జత యజమాని సత్కరించి షీల్డ్ బహుకరించవలసిందిగా బెక్కంటి వెంకటేశ్వర గారిని, చిన్న వెంకటేశ్వర గారిని, పెద్ద వెంకటేశ్వర గారిని, అదేవిధంగా షేక్ పుల సాహెబ్ గారిని ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా జానకి సుబ్బయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ మొత్తాన్ని వారే ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అదేవిధంగా శాలువాలు మొత్తం కూడా Shri Sambasiva silk showroom Durgi proprietor Kapalavai Sirasambasarao గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు.
మాయ కొత్త వ్యాపారం చేయగాక నా కాడ.
సత్కారం తీసుకోవాలి. ఈ జత యజమానిని సత్కరించి షీల్డ్ బహుకరించవలసిందిగా పెక్కంటి చిన్న వెంకటేశ్వర గారు, పెక్కంటి పెద్ద వెంకటేశ్వర గారిని, అదేవిధంగా షేక్ పులసాహెబ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
అయితే మళ్ళీ ఆటో పడితే ఆడ 10,000 అంటే అదే ఆటో కౌలు బండి పడ్డది 2,000 ఎకరానికి 2,000 పెరిగా 10,000 అంటున్నా వాడు 11,000.
8వ జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి, కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి. 9వ జత వరకు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గబ్బర్ సింగ్ బాలబాబు జత పేరు రెడీగా ఉండాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జతగా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. లింగా ధరణి చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా!
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలా? గబ్బర్ సింగ్ పాలబాబు పూర్తిగా చేయాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి, లైను లైను లైన్ పోయాలి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగా ధరణి చౌదరి గారు, గురజాల వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా? టచ్ అవ్వాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగా ధరణి చౌదరి గారు, గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కాడిగట్టాల వచ్చి.
పోదాంపా మరి ఆడ బండ్లు బస్సు వస్తా
.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలు ఉన్నాయి. విజయవాడ కోతల వెంకటేశ్వర గారిని, జగదీష్ గారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చాలా హైదరాబాద్ ఎయిర్ కొట్టేస్తుంది. ఓట్లు పని చేస్తే నాకు బాసులో తిట్టిపోతే
ఆహా,
చాలా అయితే తిట్టిపోదు. ఎయిర్ కొట్టింది మొన్న కూడా
రావాలా? ఓకే.
ఇసుకే పోతే
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
2 నెలలు అయింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలో ఉన్నాయి. బాబు ఎదురుగా ఎవరు ఉండొద్దు. నరసింహరావు చెప్పయ్యా.
వాడు సారు కొడితే వాడు నా పోరపోతాడు.
లింగా ధరణి చౌదరి గారు గురజాల ప్రదర్శనలో ఉన్నాయి.
లేకపోతే ఎందుకు లక్ష పోయేది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. లింగా ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి. 9వ జత వారు గాడి కట్టుకోవాలి. ఆహా, రావాలా రావాలా? ఓకే. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా తెచ్చుకోవాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రాలా ముందుకు ఇంకా రావాలా? ఆహా! ఎనిమిదో జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. కట్టు కట్టుకోవాలా, కాడి కట్టుకోవాలా, రావాలా? 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. థర్మాకోల్ను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. రావాలి, తొమ్మిదో జత రావాలి, 10వ జత రెడీగా ఉండాలి.
పైకి పోయి నీ కాడికి పోయి వస్తాయి మళ్ళీ రా సాయంత్రం చలికి పోతుంది. ఇప్పుడు ఏడబాలి సాయంత్రం పైకి పోవాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనిస్తున్న. సమయం 5 నిమిషములు ఉన్నది.
ఒక చేతితో చెన్నాకాలను ఒక చేతితో ఉపయోగించాలి. రావాలి రావాలి. ఓకే. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నారు. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ 4 నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కాడికట్టుకు రావాలా? ఒక చేతితో 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అవకాశం ఉంది రెండుకి. ఆహా, లింగా అంజయ్య చౌదరి గారు, లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా? రావాలి రావాలి. ఓకే. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 17 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. 2 నిమిషములు ఉన్నది.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలో. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రావాలి, పూర్తి తెచ్చేయాలి, రావాలి. ఓకే, ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కర్ర తీసుకోవాలి, కర్ర సైదా కర్ర తీసుకెళ్ళి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయం 30 సెకండ్లు మాత్రమే ఉన్నది కేవలం. ఒక చేతితో ఎదురుగా తప్పాలి. సమయము పూర్తయినది.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము 4190 అడుగుల 7 అంగుళములు. 4190 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.